భీమవరం నియోజకవర్గం ఆకువీడు మండలంలోని ఆటో యూనియన్లో ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయల చేయూతనిచ్చినందుకు ప్రభుత్వానికి మరియు టీడీపీ మండల అధ్యక్షుడు మోటుపల్లి రామవరప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ కి అండగా ఉండి ఆకువీడులోని 3 ఆటో స్టాండ్లు త్వరలో ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు. అలాగే ఆటో డ్రైవర్లకు పూలమాలలతో సత్కరించారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఆటో సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీ సమస్యలు, ఆకివీడు పట్టణంలో ఆటో సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. వీళ్ళకి సరైన స్టాండ్ వసతి లేదు. అలాగే వీళ్ళకి కూర్చుంటానికి ఒక ఆఫీస్ కూడా ఎక్కడా లేదు. నేను గౌరవ కమిషనర్ గారిని 3 ఆటో స్టాండ్లు పర్మనెంట్గా తీర్మానం చేసి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా, అక్కడ ఒక షెడ్ కూడా 3 షెడ్లు నిర్మించి ఇవ్వాల్సిందిగా మరి ఈ సమావేశంలో కమిషనర్ గారిని కోరుతున్నాం. మీరు చెప్పిన ఆవేదన పరిచాడు ఇందాక ఏలూరుపాడు అబ్బాయి జోలపాలెం, అది మా కోటేశ్వర మాట్లాడిచ్చాడు పక్కనుండి, మాకు అర్థమైంది. అది మనం అంత సీరియస్గా తీసుకోవద్దు, ఎందుకంటే ఎవరి బాధ అయినా ఉంటుంది. మీ భార్యలు మీ పిల్లలు కూడా ఈ ఉచిత బస్సులో తిరుగుతున్నారు, కానీ దానివల్ల మీ అందరికీ ఇబ్బందే, ఖచ్చితంగా ఇబ్బంది. మీరు 15,000 అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మీకు 15,000 ముందే మేము ఎలక్షన్లో ఏమైనా చెప్పామా? ఏం చెప్పలా, ఆయనే నిర్ణయించుకున్నాడు. కానీ మీ గురించి ఇంకొక ఆలోచన కూడా చేస్తున్నారు. తొందరలో మీకు మంచి శుభవార్త కూడా, ఇంకా ఎక్కువ శుభవార్త కూడా మీకు వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచన చేస్తున్నారు, మీ ఆటో కార్మికులు ఎవరు ఇబ్బంది పడకూడదని. ఇప్పుడు గణపతి గారు చెప్పారు ఇంత పర్సంటేజ్ తగ్గిందని. ఇప్పటికి చాలా పర్సంటేజ్ తగ్గిపోయారు. ఎక్కినా ఎక్కడ అక్కగారింటికి వెళ్తుంది, చెల్లెలు గారింటికి వెళ్తుంది. వెళ్తే మళ్ళీ 2 కేజీలు స్వీట్ ఇంటికి వెళ్ళాలి. 2 కేజీలు స్వీట్ ఎంత? 250. మీ ఆటో ఎక్కితే 10 రూపాయలతో వదిలిపోద్ది. ఆ ఉచిత బస్సు ఎక్కి ఎక్కడ తోడుకోళ్ళ ఇంటికో లేదా అక్కగారింటికో తమ్ముడి ఇంటికో అన్నయ్య ఇంటికి వెళ్తే ఈ ఖర్చులు ఎక్కువైపోయినాయి అందరికీ. అంటే అది కూడా ఆలోచన మహిళలందరికీ వచ్చేసింది. మీరు ఎవ్వరూ కంగారు పడాల్సింది, ఎవ్వరూ ఎక్కరో. ఇప్పుడు మీకు మా ఇంటర్నల్ రోడ్లు సిద్ధాపురం టు ఆకివీడు, ఏలూరుపాడు టు ఆకివీడు, ఈ ఏమి తగ్గలేదు సర్వీసులు, ఈ బాగానే ఉన్నాయి. కానీ ఇక్కడి నుంచి భీమవరం వెళ్ళి పాపం భీమవరం సర్వీస్ చేసుకునే ఆటో వాళ్ళకి లేకపోతే ఏళ్ళకి తగ్గినాయి. కానీ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా మీ ఆటోలే ఎక్కుతున్నారు.
మీ ఆటోలు ఎక్కుతారు. ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎక్కడ ప్రతి హాస్పిటల్ కూడా 5-6 ఆటోలు మీయే కనపడుతున్నాయి. అంచేత మీరు ఎవరు ఆందోళన పడితే ఒక మంచి శుభవార్త మళ్ళీ వచ్చే నెలలోనో అవతల వచ్చే నెలలో మంచి శుభవార్త మళ్ళీ ఇంకోటి వింటారు మీరు. అంచేత మీరు ఎవరు ఆందోళన చెందదు, ఎవరి మాటలు నమ్మొద్దు. ఇందులో మరి అలాగే మీ స్టాండ్లు గురించి కూడా నేను చాలాసార్లు చెప్పాను, కానీ మేము అనుకున్నట్టుగా అవ్వట్లేదు. అది ఈసారి కమిషనర్ గారు ఖచ్చితంగా 3 స్టాండ్లకి మనం వాళ్ళ సైట్ ఎలా చేయాలి, అది రిటర్న్గా తీర్మానం చేయాలి. లేకపోతే ఇవాళ ఒక్కొక్కళ్ళు వస్తున్నారు, ఒక్కొక్క నాయకుడు వస్తున్నాడు, అతను కావాల్సిన చోటుకి పెట్టేయండి, ఇక్కడ తీసేయండి అంటున్నాడు. అలా కాదు, వాళ్ళకి పర్మనెంట్ స్ట్రక్చర్ ఉండాలండి. చిన్న షెడ్ 1 లక్ష రూపాయలు ఒక షెడ్ వేసి ఓ స్టాండ్ ఏర్పాటు చేస్తే వాళ్ళకి పర్మనెంట్గా జీవితాంతకాలం మీ పేరు చెప్పుకుంటారు కమిషనర్ గారు. అన్యాయం జరగదు. నిన్న 4 గంటల సేపు ఇప్పుడు వచ్చిన ఆఫీసర్ గారు ఇంకొక ఇద్దరు ఆఫీసర్లు నేను అడిగాను కొన్ని క్వశ్చన్లు, సార్ మీరు ఏమైనా కేసులు రాస్తారా ఏంటి అన్ని అడిగా. అసలు ఒక కేసు కూడా రాయమండి ఇంక ఈ కాడి నుంచి అన్నారు. మాట ఇచ్చారు. నేను అన్నీ చెప్పాడు ఆయన, అది ఒకటే చెప్పలేదు, అన్నీ చెప్పారు ఆయన. అందుకని మీరు ఏంటంటే మీ పాసింజర్లకి రక్షణ కూడా ఉండాలి, మీ పాసింజర్లకి సేఫ్టీ కూడా ఉండాలి. పాపం 4 గంటల సేపు మీ గురించి వాళ్ళు కూడా చాలా లోతుగా ఆలోచించారు. చిన్న చిన్న ఇబ్బందులే తప్పండి, వాళ్ళ దగ్గర కూడా చాలా నీట్గా అన్ని ట్యాక్సులు కట్టేస్తున్నారు, ఇన్సూరెన్సులు కట్టేస్తున్నారు, అన్ని బ్రహ్మాండంగా చేసుకుంటున్నారండి అనేది ముగ్గురు బ్రేక్ ఇన్స్పెక్టర్లు కూడా నిన్న కరెక్ట్గా చెప్పారు. అదే ఏదైనా ఇబ్బంది ఉన్నా ఈ రఘురామకృష్ణరాజు గారి కాన్స్టిట్యున్సీలో కేసులు అనేది జరగదు. ఇది మీరు అందరూ రాసి పెట్టుకోండి. మాకు మా పిఆర్ఓలు ఉంటారు, మా ఎమ్మెల్యే గారికి మీరు వాళ్ళకి ఫోన్ చేసేయండి. ఎవరైనా అక్రమంగా మీ మీద కేసు పెడితే, కానీ మరి మరీ దారుణంగా మనం ఇది వ్యవహారం చేస్తే ఈ పెద్దలే చెప్తున్నాడు కదా, మీరు నలుగురిని ఎక్కించాలంటే నలుగురు కాదు ఎంతమందిని ఎక్కించుకుని ఏమి ఇబ్బంది లేదు, ఏమి ఇబ్బంది లేదు, ఎవరు మీకు ఏం చేయరు. మన అధికారులు అందరూ కూడా మీ కార్మికుల పక్షాన ఉన్నారు. వీళ్ళందరూ నాకు చెప్తున్నారు, ఏమంటే వీళ్ళందరికీ మనం న్యాయం చేయాలి సార్, మనం కార్మికులందరినీ డ్రైవర్ పక్కన మట్టుకు ఎవరినంటే ఎక్కించుకోమాకండి. అదొకటే వాళ్ళు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే అదొకటే. ఇక్కడ నేను చాలాసేపు 4 గంటల సేపు మీ గురించే మాట్లాడాడు, ఆటో కార్మికుల గురించి నలుగురు బాబు. అలా ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉన్నా మీరు డైరెక్ట్గా ఎమ్మెల్యే గారితో మాట్లాడండి. ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసేయండి. మీ ఎమ్మెల్యే గారి నెంబరు మీ అందరి దగ్గర ఉంటుంది. మీకు ఇబ్బందిని వాట్సాప్లో పెట్టండి ఆయనకి, ఏంటి మేము ఇబ్బంది పడుతున్నామని. కమిషనర్ గారు మీకు ఆటో స్టాండ్ అయిపోతే కమిషనర్ గారి గురించి కూడా ఎమ్మెల్యే గారికి పెట్టేయండి డైరెక్ట్గా. ఆటో స్టాండ్ అనేది పర్మనెంట్గా ఉండాలి. పర్మనెంట్గా ఉండాలంటే తీర్మానం రూపంలో ఉండాలి. ఇవాళ వస్తున్నారు, ఇక్కడ ఒక నాయకుడు వస్తున్నాడు ఇక్కడే అంటున్నాడు, లేకపోతే ఇక్కడ తీసేయాలంటున్నాడు. ఒక నాయకుడు వచ్చి అది ఇక్కడ కుదరదా, ఎక్కడ railway station gate horn, railway track horn పెట్టమంటున్నాడు. అలా వద్దు. ఆటోకి కానీ కార్లకు కానీ ఎవరిదైనా సరే స్టాండ్ పక్కగా ఉండాలి. అది అత్తమాను చిన్న చిన్న చిలిపి చేష్టలాగా ఉన్నాయి ఈ పనులన్నీ కూడా. మీకు కూడా పక్కా స్టాండ్ ఏర్పాటు చేస్తాం. ఇంకా ఏం చెప్పారు, కొన్ని కొన్ని తగ్గినాయి. మన మండలంలో, మన టౌన్లో అయితే 13కి రాలేదు. ఆ 13కి కూడా 13కి 8 మందికి రెక్టిఫై అయిపోతున్నాయి, అవి వచ్చేస్తాయి. ఒక నలుగురు మటుకు ఒక కొయిటలో ఉన్నాడు ఒకడు, ఈ ఆటో అతను కొయిటలో ఉన్నాడు ఒకడు, వాళ్ళకొకరికే రావట్లేదు. అలాంటి ఏదైనా ఉన్నా మీలో ఎవరికైనా రాకపోయినా ఇక్కడ టౌన్లో వెంకట్రావు గారు ఉంటారు, ఉమా ఉంటాడు, తర్వాత గణపతి గారు ఉంటారు. అలాగే రూరల్లో అయితే మీ బేక్ ఇన్స్పెక్టర్ రామారావు గారు. మనందరి జీవితాలు ఆయన మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి మీరు ఆయనకి చెప్పండి, ఖచ్చితంగా ఆయన ఆ పనులన్నీ పూర్తి చేయవలసిన బాధ్యత ఆయనదే. ఏదైనా ఇంకా ఏదైనా మీకు పిల్లల్ని చదివించుకోవాలన్నాడు, ఏలు తల్లికి వందనం, అలాగే అందరికీ, అందరి పిల్లలకి. అందులో ఎవరికన్నా రాకపోతే చెప్పండి, అది కూడా మేము ట్రై చేస్తాం. అన్ని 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 ఉచితమే అన్ని. అందులో మన భార్యలు కూడా ఎక్కేస్తున్నారు, మా ఆవిడ కూడా ఎక్కేస్తున్నాడు. మాకు 2 కార్లు ఉన్నాయి, అందుకనే ఎక్కువ యాలు వరకు ఏదో ఉంటుంది, 3 మాసాలు ఉంటాయి. 42% వచ్చేసింది. ఫస్ట్ ఏమో 90% ఉంది, ఇప్పుడు 42కి వచ్చింది. మనది 16% తగ్గిపోయింది. ఆక్యుపెన్సీ అలాగే తగ్గిపోతుంది. మీరు అదృష్టవంతులు. మీకు ఈ 15,000 జతకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంకో గిఫ్ట్ ఇస్తున్నారు మీకు, తొందరలో మీకు తెలుస్తుంది. అది కాకుండా ఈ బస్సు జనం తగ్గిపోతారు, మీ ఆటోలు ఎక్కేస్తారు. మీ ఆటో అంత సేఫ్టీ ఏముంటుందండి, బ్రహ్మాండంగా మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ఎక్కడ తీసుకెళ్తారు. బస్సు వెళ్తారు మా సందులో.